హాయ్ ఫ్రెండ్స్ కేరళలోని తగిడి అనే విలేజ్లో ఇది టూరిజం ప్లేస్ అనమాట ఇక్కడ ఒరిజినల్గా దొరికే మసాలాలు అంటే ఆయుర్వేదిక్ ఇట్లాంటివన్నీ ఒక అంటే గైడ్ వివరిస్తున్నాడు ఆ గైడ్ని మీకు పరిచయం చేస్తాను ఇదే ఈ మసాలా గార్డెను ఇక్కడ దొరికే మసాలాలన్నీ కూడా ఆయన పెట్టి అమ్ముతుంటాడు ఆయన చూపిస్తాను మీకు ఇవి ఇదండి ఇక్కడ కనిపించేది ఇది జుట్టు నల్లగా అవ్వడానికి ఇది వాడతారంట ఇదండి ఇదంతా మసాలా గార్డెన్ ఇక్కడ వచ్చే మసాలే ఇక్కడ అమ్ముతూ ఉంటారు మీకు ఆ గైడ్ని చూపిస్తాను യും ഞങ്ങൾപ്പള്ളിക്കാര് പറയും ഞങ്ങൾ ആർസി കൂടി ആയതുകൊണ്ട് വെള്ളം അടിക്കുക അതുകൊണ്ട് വെള്ളം അടിക്കുന്ന ആക്ച്വലി നമ്മൾ ഏറ്റവും മെലിഞ്ഞ ആൾക്കാരെ ഒബ്സർവ് ചെയ്തോ അവരാണ് ഏറ്റവും കൂടുതൽ ഫുഡ് കഴിക്കുന്നത് ഇച്ചിരി ഒന്ന് വണ്ണം വെക്കാൻ വേണ്ടി എത്ര കഴിച്ചാലും വള്ളി പോലെ സാധാരണ മലയാളം വരെ മനസ്സുള്ളത് എങ്ങനെ ഇരിക്കുന്നത് അതുകൊണ്ടല്ല അവരുടെ ബോഡിയുടെ മെറ്റബോളിസം എന്ന് പറയുന്നത് ഭയങ്കര ഹൈ ആയിരിക്കും അങ്ങനെയുള്ളവർ എന്നാ കഴിച്ചെന്ന് പറഞ്ഞാലും വെള്ളം വണ്ണം പക്കത്തില്ല അത് സാർ മെറ്റബോളിസം കുറഞ്ഞു പച്ചവെള്ളം കുടിച്ചു പറഞ്ഞാൽ ചിലർക്ക് ടയർ പോലെ ഇതാണ് ഈ ടയർ ഫാറ്റ് എന്ന് പറയുന്നത് എയ്ഡ്സ് ആണ് കുടുംബാക്സ് ബ്രസ്റ്റ് തൈതി ഇവിടെ ഫാറ്റ് ഡോസിറ്റം ബോൾ പോലെ ഉണ്ട് ഫാറ്റി ലിവർ ബാഡ് കൊളസ്ട്രോള് അങ്ങനെയൊക്കെ ആൾക്കാർ ഡിപ്പോ വലിച്ച അതൊന്നും വേണ്ട നാച്ചു ബോഡി എന്ന് പറഞ്ഞാൽ വെളിയിലോട്ട് കളയുന്ന ആയുർവേദ ട്രീറ്റ്മെന്റ് ആണ് സാർ ഒബീസിറ്റി യൂട്യൂബ് ചാനൽ ഇത് കണ്ട കഴിഞ്ഞാൽ നിനക്ക് ഇതുകൊണ്ടാണ് കിട്ടുന്നത് ഞങ്ങൾ ഇവിടെ വനസ് പോറ ഞങ്ങളെ താണ്ടി കാട്ടു തുളസി എന്നും നല്ല അയിമോദത്തിന്റെ സ്മെല്ലാണ് ഇത് സാറി സ്മെല് സ്റ്റൊമക്ണിക്കൂർ ഗ്യാസിന്റെ മെഡിസിൻ പറഞ്ഞില്ല സ്റ്റാർട്ടിംഗില് അതിന്റെ അത് യൂസ് ചെയ്യുന്നതാണ് വനസ്

ఇక్కడ మిర్యాదు తీసుకున్నాడు ఆయన చాలా మళ్ళీ మీరు మాతో ఎలా పని లక్ష్యం తోటి వాళ్ళు వాళ్ళు మసాలాలు తీసుకుంటున్నారు కొనే వాళ్ళని డిస్టర్బెన్స్ చేయకూడదు అంటే టైం లేదు మాకు వాళ్ళు కొంటున్నారు మనం కాదు మీరు వాళ్ళతో ఇలా పనిచేయడం అదే ఫ్రెండ్స్ అదే అది ఫామ్ లోకల్ పిత్రే ఆయా తెలంగాణ ఏ ఇక్కడ ఉన్న ఈ ఆయుర్వేదాలు ఇవన్నీ ఇక్కడ అమ్ముతున్నారు వీళ్ళు

ఒరిజినల్ మసాలని చెట్లని అంటే హెయిర్ ఆయిల్ నుంచి అన్నీ ఇక్కడ మెయింటైన్ చేస్తున్నారు వీళ్ళు

ಆದಿ ರೊಟು ಓರೆ ಟೀಸ್ ಫೋನ್ ಕರೆದೆ நார்மல் ಕೆಟ್ಸ್ ಆದರೆ ಹೈಪರ್ ಆಕ್ಟಿವಿಟಿ ಮೈಲೋಡಿ ಸೊಳದ ಕಣ್ಣು ಅಲ್ಲ ಆ ಅಂದ್ರೆ ಅಲ್ಲಿ ಒಳ್ಳೆ ಕಣ್ಣ ಲಾಂಗ್ ಟೈಮ್ ಇರುತ್ತೆ நார்மல் ಕೆಟ್ಸ್ ಎಲ್ಲರೂ ಬಿಡುತ್ತಾರೆ ಮತ್ತೆ ಸೆನ್ಸ್ ಸೆಪರೇಟ್ಸ್ ಏನಿಲ್ಲ ಆ 760 ಕನೆಕ್ಟ್ ಮಾಡೋಣ ಮತ್ತೆ ಸೆನ್ಸಾರ್ ಮ್ಯೂಸಿ ಮಾಡ್ತೀವಿ പിന്നെ ಎಲ್ಲಾ ಗಣಿಸಲೋ ಸಿಂಗಲ್ ಗೋವರ್ಚರ್ ಕ್ಯಾನ್ ಅಂದ್ರೆ ನಾವು ಬರ್ತೀನಿ ಕೀ ಫೆಲ್ ಗೋ ಇಂದ ಕನ್ನಡ ಸರಿಯಾಗಿ ಅಂದ್ರೆ ಅಲ್ಲಿ கரெக்ட் நான் இந்த நம்பர் குடுத்துறக்கறேன் உங்க நேம் ப்ரோ யுவர் நேம் ப்ரோ யுவர் நேம் ஜோ எபிரஹா ஜோ ஹேப்ரஹம் ஜோ எபிரா not ஜோ ஹேப்ரஹம் அந்த மாதிரி லேர் சரி இருந்து சொன்னா நமக்கு என்னாயிடும் 9895133496 ஜோ எபிரஹா இத நான் சேவ்யிட இ வெல் காப்பி மாத்தறேன் வாட்ஸ்அப் பண்ணேன் நான் அபைய எல்லா டீடைல்ஸ் வாட்ஸ்அப் பண்ணறேன் இல்ல அத சின்ன டீ எல்லாம் பக்கு ப்ளீஸ் யுவர் நம்பர் கிவ் மீ ஆக்ஷல் கிவ் சர் ஆ சரி విజిటింగ్ కార్డ్ పిత్రే ఇదోండి ఇది ఇక్కడ అమ్ముతారు ఇవన్నీ ఇది ఎంట్రీ అనమాట మసాలా గార్డెన్ అంటే చాలు వీళ్ళకి ఇక్కడ తీసుకొచ్చి జీప్లో వాళ్ళు ఇప్పుడు ఒక సరైన టూరిజం ప్లేస్ కాదనమాట అంటే టూరిస్టులు వచ్చే ప్లే టైం కాదనమాట ఇది కరెక్ట్ ఏప్రిల్ నుంచి ఫుల్ బిజీ బిజీ అనమాట ఇది ఫుల్ సేల్స్ ఉంటాయంట వీటికి ఏం చెప్పారు అతనే గైడ్ వచ్చాడు కదా ఆయనే గైడ్ మొత్తం అంత తీసుకొని వచ్చాడు ఆయనే ఫాలో ఇవ్వకుండా వచ్చాడు మళ్ళీ చెప్పాడు మరి మనం మన వాళ్ళు అంటే మా ఫ్రెండ్స్ ఒక ఏడు వేలే తీసుకున్నారు చూడ కూడా మంచి ఆహ్లాదకరంగా ఉంది ఈ లోపల తోటలో తిరుగుతుంటే హ్యాపీ ఫీలింగ్ వచ్చింది వచ్చినోళ్ళు మాత్రం ఖచ్చితంగా ఐదారు వేలవి తక్కువ తీసుకోరు ఎందుకంటే ఫ్యామిలీకి కావాల్సిన ఒరిజినల్ మసాలన్నీ ఇక్కడనే దొరుకుతాయి కాబట్టి ఖచ్చితంగా వీళ్ళు తీసుకుంటారు ఫ్రెండ్స్ ఏడు వేలే తీసుకున్నారు నామకే జాబ్ మంగేష్ మంగేష్

అన్ని కూడా ఒక నాలుగు ఐదు కిలోమీటర్ల నుండి టూరిజం బాయి అవునా ఓకే ఇక్కడ బాయ్ కూడా టూ మై గాడ్ ఇదండి ఇది బాయి మన ఓల్డ్ బాయి మనం పురాతన భవనం చూసినా కదా ఇక ఈ కాలం వాళ్ళకి తెలియదు ఇది పాత కాలం వాళ్ళకి బాగా తెలుస్తుంది ఈ అంటే ఇక్కడంతా వాటర్ సోర్స్ ఉన్నాయి ఏరియాలు కదా ఓన్లీ గుంతలు తోగితే వస్తాయి ఓకే ఇది మసాలా గార్డెన్ మసాలాలు మీకు ఏమన్నా కావాలనుకుంటే మీరు మీరు ఇక్కడ తగ్గిరికి వచ్చినప్పుడు కేరళలోని తగ్గిరి అనేది ఉంటుంది అహ్ సారీ ఇది తమిళనాడు కింద సారీ తమిళనాడు కిందకు వస్తుంది తమిళనాడు కదా రాత్రిత్రే ే తమిళనాడు కదా కేరళ కిందికి వస్తుందా ఓకే మేము వచ్చేటప్పుడు ఎక్కడి నుంచి వచ్చాము కేరళ నుంచి తమిళనాడు మళ్ళీ ఓకే ఓకే మళ్ళీ కేరళకే మాకే ఆగిందే వైరియా అది కూడా తమిళనాడుకి ఓకే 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 ఇది కేరళ ఎందుకు వస్తుంది అంటే సారీ నాకు తెలియలే అంటే మనం మేము కొన్ని తెన్ని ఇట్లాంటివన్నీ బస్సులు ఎక్కి వచ్చేసరికి తమిళనాడు ఇవన్నీ తిరిగి తిరిగి వచ్చేసరికి ఇది కూడా అక్కడ వస్తుంది అనుకున్నాను లేదు ఏ దానికి అన్ని లాంగ్వేజ్ వస్తాయి ఇతను మన ఆటో అతను అన్నీ తిప్పుతాయి ఓకే కేరళ టూరిజంలో ఇది తకిరి ఇది ఒక ప్లేస్ అనమాట టూరిజం ప్లేస్ ఏం లేదమ్మా తిరిగి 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 కొండ చుట్టూ తిరిగి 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 మనం ఇక్కడికే వస్తాం ఎక్కడికి కావాలన్న మేము కొచ్చి నుంచి మున్నారి మున్నార్ నుంచి మళ్ళీ తమిళనాడులోని తెన్ని అని ఉంటుంది తెన్నికి తెన్ని నుంచి మళ్ళీ అంటే అక్కడి నుంచి తమిళనా తెన్ని అనేది తమిళనాడు వాళ్ళ ఇంటికి వస్తుంది మేము కేరళలో మున్నార్లో తెన్ని అని అంటే తెన్ని ఏంది తెన్ని అని అన్నారు అంటే తగిడికి రావడానికి తెన్ని అనే బస్సు ఎక్కితే ఆ బస్సు మళ్ళీ తగిడికి రాదు మళ్ళీ రెండు మూడు కబాలి ఏదో ఏమో ఉన్నాయి కబేలి యారా కబేలి కబీలి జమిలీ ఏదో ఇట్లాంటి రెండు బస్సులు ఎక్కాము ఆ రెండు బాధలు ఎక్కితే ఇక్కడ తగిరికి వచ్చాం ఈ తగిరిలోనే కొన్ని టూరిజం ప్లేసులు ఉన్నాయి ఈరోజు నైట్కి అలెంపి ఎత్తాం అందుకోసం ఇవి ఉన్నాయని ఈరోజు అంత సాయంత్రం వరకు తిరిగి తిరిగి కొన్ని ఉన్నాయంట బోర్డింగ్ బోర్డింగ్ది ప్లస్ నేషనల్ పార్కు అని ఉన్నాయంట ప్లస్ ఏనుగు మీద సవారీ అది ఉంటుంది కానీ మేము వద్దన్నాము అట్ ఏ టైం సరిపోట్ల అంత మనకు ఇంట్రెస్ట్ అనిపించట్లేదు అన్నమాట ఇక్కడ ఇంకా ప్రస్తుతానికైతే ఫస్ట్ మసాలా గార్డెన్కి అయితే వచ్చాము ఇది అంతా మీకు చూపించాను ఓకే ఓకే బాయ్